ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అన్ని మాసాల కంటే కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది. కార్తీక మాసంలో వచ్చి ప్రతి సోమవారానికి చాలా విశిష్టత కలిగి ఉంటుంది. కార్తీక మాసం అంటేనే శుభప్రదమైన మాసం. అయితే నవంబర్ ఇరవై ఐదవ తేదీన చివరి కార్తీక సోమవారం వచ్చింది. అన్ని సోమవారాల్లో చివరి కార్తీక సోమవారం చాలా ముఖ్యమైనది. చివరి కార్తీక సోమవారం చేసే పూజల వల్ల జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసం నెల రోజులు చేసే పూజలు ఒకొత్తు అయితే చివరి కార్తీక సోమవారం చేసే పూజలు మరొక ఎత్తు. కాబట్టి ఈ నెల నవంబర్ ఇరవై ఐదవ తేదీన చివరి కార్తీక సోమవారం నాడు శివుణ్ణి ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలేంటి, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూసేవాళ్ళు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ చివరి కార్తీక సోమవారం రోజున తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటితో స్నానం చేసి బ్రహ్మముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకోవాలి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ చివరి కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నారికెల దీపాన్ని వెలిగించాలి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికెల దీపం అని అంటారు. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఉదయం ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరి చిప్పలో నూనె నువ్వుల నూనె పోసి మీ పూజ గదిలో దీపం వెలిగిస్తే చాలు, అంతులేని ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది, మీ ఇంటికి లభిస్తుంది కూడా. ఒక పచ్చి కొబ్బరికాయ చిప్పలు ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఈ నారికేల దీపం వెలిగిస్తే మీకు జన్యం ధన్యమైనట్లే వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ కొబ్బరి దీపం వెలిగించలేని వారు రెండు పిండి ప్రతిమలు తయారు చేసి వాటితో అయినా దీపారాధన చేసుకోవచ్చు. ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఉదయం ఇంట్లో ఇలా పూజ చేస్తే ఉదయం మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఈ రోజున వెలిగించే దీపాల వల్ల శివుణ్ణి సంపూర్ణ యొక్క అనుగ్రహం మీకు మీ కుటుంబంపై వెళ్ళవెల్లలా లభిస్తుంది. కాబట్టి శివాలయంలో వెలిగించే దీపాల వల్ల మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ, నష్టాలు, బాధలన్నీ తొలగిపోతాయి. ఆనందమైన ఐశ్వర్యం కలుగుతుంది. శివుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో ఈ బూది ఒకటి. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు ఎవరైతే ఈ బూదిని పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. మరి ముఖ్యంగా ఈ చివరి కార్తీక సోమవారం నాడు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు మంటి దీపాలను వెలిగించాలి. ఈ పవిత్రమైన కార్తీక సోమవారం నాడు నంది కొమ్ముల మధ్య నుండి మీ శివయ్యను, ఆ పరమేశ్వరుని దర్శించుకున్న వారికి సర్వ పాపాలు తొలగిపోయి జన్మ జన్మల అదృష్టాన్ని పొందవచ్చు. మరి ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు శివుడికి బిల్వపత్రాలు సమర్పిస్తే ఆ శివయ్య సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే గన్నేరు పూలతో శివుని పూజించిన వారికి కూడా విపరీతమైన ధన ధనలాభం కలుగుతుంది.
ఈ కార్తీక మాసంలో శివుడికి ఎన్ని పూజలు చేసినా శివలింగానికి అభిషేకం చేయకపోతే మీరు చేసిన పూజకి ఫలితం ఫలితమే ఉండదండి. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే చెంబుడు నీళ్ళతో ఆ పరమేశ్వరుడు నీళ్లు పోసి శివుడికి నమస్కారం చేసుకుంటే చాలు, ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలి అన్నా, ఏదైనా ఒక భూమిని కొనాలన్నా గరికెను నీటిలో వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే చాలు, మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. అది త్వరలో మీరు ఏదో ఒక రూపంలో ఏదో ఒక ఖచ్చితంగా మీకు డబ్బు కలిసి వచ్చి ఖచ్చితంగా మీరు ఇల్లు కొనుగోలు చేస్తారు. ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఆ పరమేశ్వరుని ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో దర్శనం ఇస్తాడట. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరు కూడా శివాలయంలో ఉండే నంది చెవిలో మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకోండి. ఆ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా తులసి కోట దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టు ఐదు ప్రదక్షిణ చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఈ చివరి కార్తీక సోమవారం నాడు తులసి కోట ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవేస్తుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా జీవితాంతం ఎంతో సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీ కటాక్షం తప్పకుండా లభిస్తుంది. అమ్మ కరుణ కటాక్షాలు మీకు కలుగుతాయి. అలాగే ఈ కార్తీక మాసంలో అయ్యేలోపు ఉసిరి చెట్టు కింద తప్పనిసరిగా వనభోజనాలు చెయ్యాలి. ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేసిన, ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించిన శ్రీ మహావిష్ణు ఆశీర్వాదంతో విలాసవంతమైన జీవితాన్ని మీరు పొందగలరు. ఓం నమ శివాయ అనే మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం నాడు మీ పూజ గది ముందు కూర్చుని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి కోరిన కోరికలన్నీ కూడా వరాలుగా ప్రసాదిస్తాడు. శివుడికి ఇష్టమైన పూలలో జిల్లెడు పూలు ఒకటి. కాబట్టి జిల్లెడు పూలతో శివుడికి పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శివకేశవులకు ఇష్టమైన ఈ కార్తీక సోమవారం నాడు నది స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యం మీకు లభిస్తుంది. ఈ రోజున నది స్నానం చేయలేని వారు ఇంట్లో స్నానం చేసే నీటిలో గంగా, గోదావరి, కృష్ణ ఇలా పుణ్యనదుల పేర్లు తలుచుకుంటూ స్నానం చేస్తే నది స్నానం చేసినంత పుణ్యం మీకు లభిస్తుందన్నమాట. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శివుని అనుగ్రహం సులభంగా పొందాలి అంటే శివుడికి సాంబ్రాణి ధూపం సమర్పిస్తే చాలు, కోరిన కోరికలన్నీ కూడా వరాలను ఆ శివయ్య మనకి ప్రసాదిస్తాడు. ఆవు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. మీ ఇంటి పేదరికంతో తొలగిపోతుంది. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలి అంటే ఖచ్చితంగా ఈ చివరి కార్తీక సోమవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు శివుడికి నైవేద్యంగా బెల్లం ముక్క నివేదిస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుందండి. మరి కొద్ది రోజుల్లోని కార్తీక మాసం ముగుస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసం ముగిసేలోపు కార్తీక పురాణం చదివినా కనీసం ఇన్నా సరే ఏడు జన్మల పుణ్యఫలం దక్కుతుంది. నమ్మకం. ఈ కార్తీక మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు శివచాలీసా పారాయణం చేస్తే మీ కష్టాలన్నీ దూరమైనట్టే. ఈ కార్తీక సోమవారం చేసే దీపారాధన వలన జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. కార్తీక సోమవారం చేసే దానాలకు ఎంతో పుణ్యం కూడా లభిస్తుంది. కాబట్టి ఈ వీడియోలో చెప్పే విధంగా చేయండి. ఆ పరమేశ్వరుడు యొక్క ఆశీర్వాదం మీపై మీ కుటుంబంపై ఉండాలని కోరుకుంటున్నాను. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.